జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు.
ఎవరు న్యూస్ జాయిన్ అయినా ఆయన.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీస్లో, అలాగే ఫైర్ ఆఫీస్ సెంటర్లో, అలాగే జెడ్పీ ఆఫీస్లో మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే అనేక మంది రక్తదానం చేశారు తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు. అలాగే మరి అంతా కూడా ఏదైతే సేవా కార్యక్రమాలు ఆయన ముందుండి నడిపించారో ఆ సేవలో భాగంగానే మరి ఇవాళ ఏదైతే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి మరి రోగులందరికీ కూడా పళ్ళు పంచిపెట్టడం జరిగింది. ఎందుకంటే సేవే మార్గం అని చెప్పి పేదవాడికి న్యాయం చేయాలని ఏదైతే పార్టీని పెట్టారో ఎన్టీ రామారావు గారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మరి ఏదైతే పూర్వ వైభవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీలో ఏదైతే ఎన్నికలు వచ్చినాయో దానికి మించిన మెజార్టీతో మరి అందరూ కూడా అన్నగారిని స్మరించుకుంటూ కూడా ఘన విజయం సాధించిన సందర్భంగా మరి ఈ రోజున ఆయన ఘనవాళ్ళు అర్పించుతూ అనేక సేవా కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నాయి. అలాగే ఏలూరు నియోజకవర్గంలో కూడా అన్నదానాలు అన్నీ కూడా మరి మధ్యాహ్నం అవి కూడా పెడతాం జరిగింది. ఆయన ఏదైతే స్ఫూర్తినిచ్చి ప్రజలకు ప్రతి ఒక్కడికి కూడా సేవ చేయాలనుకున్నారో మేము ప్రతి కార్యకర్తని కూడా సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రతి ఒక్కటి కూడా సేవా గుణానికి ఉపయోగించుకోమని ఒక స్ఫూర్తితో ఎదరికి తీసుకెళ్తున్న పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీయే. మరి అది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్ఫూర్తితో దాన్ని నడుపుతూ వస్తున్నారో అన్న పెట్టిన పార్టీని మరి లోకేష్ గారు అవ్వచ్చు, భువనేశ్వర్ గారు అవ్వచ్చు, అందరూ కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మాకు ఆదర్శంగా నిలిచారు. దానిలో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో కూడా మేము ప్రజాప్రతినిధులు, జెడ్పీ చైర్మన్ గారు, అలాగే ఏదైతే మున్సిపల్ చైర్మన్ ఉన్నారో అందరూ కూడా ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ప్రజలకి సేవ చేయాలన్న ఒక గుణాన్ని మేము చేయడానికి ద్వారానే ఈ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఎన్టీఆర్ గారిది రోజు జరుపుకోవడం జరుగుతుంది. మా జడ్పీలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం ఎమ్మెల్యే గారు, నేను, అధి మా జిల్లా అధికారులు, ఇంకా కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఆయన వర్ధంతి చేసుకోవడం జరిగింది. ఆయన మహానేత, వెండి తెర మీద ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. ఏ క్యారెక్టర్ వేసినా కూడా రాముడు కానీ, ఒక కృష్ణుడు వేషం వేసినా, ఏది వేసినా కూడా ప్రజల్లో నిలిచిపోయిన వ్యక్తి. ఆ సినీ రంగంలోనే కాకుండా రాజకీయంలో కూడా ఆయన ఒక వెలుగు వెలిగిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఈరోజు చూస్తే ప్రజల్లో ఇంకా కూడా ఆయన ఉన్నాడు. పేదవాళ్ళకి పెన్నిది ఆయన ఎన్టీఆర్ గారు. అలాంటి వ్యక్తిని ఇవాళ స్మరించుకోవడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఆయన చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఏలూరులో రక్తదానం కానీ, పళ్ళు పంచిపెట్టడం కానీ, అన్నీ కూడా అన్నదానం చేయడం కానీ, ఎన్నో కార్యక్రమాలు ఆయన పేరు చెప్పి ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా, ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఆయన స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు నడవాలని కోరుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా సెలవు తీసుకుంటాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.